హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సేమియా పులిహోరని చూపిస్తానండి. చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. ముందుగా సేమియాలని ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ కానీ లేదంటే గిన్నె కానీ పెట్టుకుని వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్కి కొలత ఏమీ ఉండదండి, కొద్దిగా ఎక్కువగానే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, ఒక పావు స్పూను సాల్ట్ వేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. మూత పెట్టుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలండి. వాటర్ ఇలా మరుగుతుండగా ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం వలన సేమియాలు పొడి పొడిగా ఉడుకుతాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు సేమియాలను వేసుకోవాలి. సేమియాలు వేసిన తర్వాత కలుపుతూ ఉన్నట్లయితే చాలా త్వరగా ఉడికిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. మన ఛానల్లో సేమియాతో చేసిన మామిడికాయ పులిహోర కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలా పట్టుకుని చూస్తే రెండు ముక్కలుగా విరిగినట్లయితే సేమియా ఉడకడం సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చిల్లులు జల్లెడలోకి వార్చుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాల మీదకి చల్లటి వాటర్ వేసినట్లయితే సేమియాలు మరింత ఉడకకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని బాగా చల్లారబెట్టుకోవాలి. పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మొదటిగా ఒక 2 స్పూన్ల వరకు వేరుశనగ గింజలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల జీడిపప్పుని వేసుకోవాలి. కారానికి తగినట్లుగా ఒక 4 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఒక అర స్పూను వరకు అల్లం తరుగు, ఒక 4 పచ్చిమిర్చిని పొడవుగా చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక 4 రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకుని ఈ పోపు అంతటిని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఎటువంటి పులిహోరలకైనా పోపు అనేది ఎక్కువగా ఉంటే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే మరికొంచెం పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకున్నట్లయితే సేమియాలకి బాగా అంటుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని సేమియాలను వేసుకుని అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే సేమియాలు పొడి పొడిగా వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి బాగా చల్లారిన తర్వాత పెద్ద నిమ్మకాయ నుంచి తీసిన నిమ్మరసాన్ని వేసుకోవాలి. చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పదే పది నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్గా కానీ లేదంటే డిన్నర్గా కానీ తినచ్చు. పండగలప్పుడు దేవుడికి ప్రసాదంగా అయినా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా కొత్తగా చేసేవాళ్ళు కూడా సులభంగా చేయగలుగుతారు. చూసారు కదండి, ఎంతో సులభంగా సేమియా పులిహోరని పొడి పొడిలాడుతూ ఏ విధంగా ప్రిపేర్ చేశామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.